నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 1 జనవరి 2025 బుధవారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి Maruti Ertiga smart hybrid engine ZDi+ 2019 February manufacturing, July registration, 2034 వరకు దీని జీవితకాలం ఉంటుంది. నాలుగిటికి నాలుగు టైర్లు 80-90% ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ ఒకటి రీప్లేస్ అయింది. బానట్ నుంచి డిక్ వరకు ఏ పీస్ మారలే, కానీ బానట్ ఈ ప్లేస్లో డెంటింగ్ పెయింటింగ్ అయింది. అది కూడా నేను మీకు చూపెడతా. 1,56,683 కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ జెన్యూన్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. బానట్ నుంచి డిక్కి వరకు ఏ పీస్ రీప్లేస్ కాలే. బంపర్ లిస్ట్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్ ఉంది. ఈ బానట్ మాత్రం ఇక్కడ డెంటింగ్ అయింది. తెలంగాణ లోకల్ది, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. రీడింగ్ వచ్చేసి 1,56,600 కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ జెన్యూన్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. టైమింగ్ చైన్ చేంజ్ అయింది. బండికి పుష్ బటన్ వస్తుంది, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ, లోపల ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్. కాకపోతే లోపల నావిగేషన్ చిప్ లేదు. నావిగేషన్ చిప్ మిస్ అయిందంట, ఓనర్ను కూడా అడిగిన. వైట్ కలర్ డీజిల్ బండి, 5 స్పీడ్ గేర్ బాక్స్. ఇందులో రెండు ఇంజన్లు ఉంటాయి. ఒకటి 1498 సీసీ ఉంటుంది, ఒకటి 1248 ఉంటుంది. ఇది 1248 సీసీ. ఒకసారి బండి మొత్తం చూసుకొని నచ్చితే ఆ బోర్డు మీద ఉన్న నెంబర్లకు ఒకరినొకరికి కాల్ చేయండి. బండికి ఇక్కడ బానట్ చిన్నగా రిపేర్ అయింది సార్. ఇగో ఇక్కడికి వెళ్ళి ఇక్కడి వరకు, అంటే ఈ మూల తలిగినట్టుంది, తలిగి కొంచెం లైట్గా టచ్ అప్ అయింది. ఇక రైట్ సైడ్ అప్రాన్ ఒరిజినల్ ఉంది. Right side chassis original, front position అడ్డపట్టి original ఉంది. లెఫ్ట్ సైడ్ చేసి ఓకే ఉంది. లెఫ్ట్ సైడ్ అప్రాన్ ఓకే ఉంది. లోపల ఏబిఎస్ బ్రేక్ ఉంది. ఇక బానట్కు ఈ ప్లేస్లో చిన్నగా రస్టింగ్ వచ్చింది. ఇక్కడ చిన్న పొక్క పడ్డది. వేసి బానట్ వేసి. బండికి వాస్తవానికి దీనికి అలాయ్ వీల్స్ సిల్వర్కి రావాలి, కానీ కస్టమర్ ఇవి వేయించుకున్నట్టున్నాడు ఇవి. బండికి పుష్ బటన్ వచ్చింది. 4 పవర్ విండోస్, పవర్ స్టీరింగ్ ఉంది. ఈ డోర్ ఒరిజినల్. కేవలం 1,56,683 తిరిగింది. 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. వాయిస్ కమాండింగ్ ఉంది. ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, కానీ నావిగేషన్ చిప్ లేదు. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ వచ్చింది. 5 స్పీడ్ గేర్ బాక్స్. ఇంటీరియర్ నీట్గా ఉంది. 4 పవర్ విండోస్, పవర్ స్టీరింగ్ వస్తుంది. కస్టమర్ ధర 11,50,000 చెప్తుండు సార్. బార్గెనింగ్ ఉంది. నాలుగిటికి నాలుగు టైర్లు 80-90% ఉన్నాయి. స్మార్ట్ హైబ్రిడ్ ఇంజన్. తమ్ముంది ఈ 988 నెంబర్ పనిచేస్తలే సార్. ఈ నెంబర్కి చేస్తుందా? Dickey door original sir. Dickey glass original. ఒక ఫ్రంట్ గ్లాస్ రీప్లేస్ అయింది బండ్లే. స్టెప్నీ టైర్ ఎట్లుంది? జీరో. రాళ్ళు నల్లింగ్ టైర్లు అయితే సిల్ టైర్లు ఉన్నాయి కదా కొంత.
డోర్లు అన్నీ ఒరిజినల్ అండి. బండి మొత్తం ఒరిజినల్ ఉంది, రీడింగ్తో సహా. రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. కస్టమర్ ధర 11,50,000 చెప్తుంది సార్. బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్ జగిత్యాల వచ్చి బండి చూసుకొని, బండికి లోన్ కూడా వస్తుంది. 2019 ఫిబ్రవరిలో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. 2019 జూలైలో రిజిస్ట్రేషన్ అయింది. మారుతి ERTIGA ZDi+ customer ధర 11,50,000, బార్గెనింగ్ ఉంది. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్. తీసేయ్.